చాణక్యుడు తన చాణక్య నీతిలో జీవితం సాఫీగా సాగడానికి అనేక విలువైన సూత్రాలు చెప్పారు. వాటిలో ముఖ్యంగా కుటుంబ జీవితం, భార్య పాత్ర గురించి ఆయన చెప్పిన విషయాలు ఇప్పటికీ ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. భర్తను సంతోషపెట్టడానికి భార్య ఈ మూడు పనులు చేస్తే చాలు. చాణక్యుడు ప్రత్యేకంగా మూడు ముఖ్యమైన లక్షణాలను ప్రస్తావించారు. మొదటిది వినయం. ఒక స్త్రీ ఎల్లప్పుడూ మర్యాదగా, దయతో ఉంటే కుటుంబంలో కలహాలు. రెండవది మతం, ఆచారాలను అనుసరించడం. అలాంటి భార్య ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తుంది. పిల్లలకు మంచి విలువలను నేర్పుతుంది. ఆచారాలు, సాంప్రదాయాలు పాటించే స్త్రీ తన కుటుంబాన్ని మాత్రమే కాకుండా. మూడవది డబ్బు ఆదా చేయడం. చాణక్యుడు స్పష్టంగా చెప్పారు. డబ్బు ఆదా చేసే అలవాటు ఉన్న భార్య ఇంటి ఆర్థిక పరిస్థితిని బలంగా నిలబెడుతుంది. కష్ట సమయాలు వచ్చినా అలాంటి భార్య ఉన్న భర్త సులభంగా వాటిని. మంచి భార్య తన భర్తతో స్నేహపూర్వకంగా ఉంటుంది. అతడిని ప్రోత్సహిస్తుంది. కష్ట సమయాల్లో అండగా నిలుస్తుంది. కుటుంబంలో సౌహార్దతను కాపాడుతుంది. పిల్లలకు విద్య, విలువలు, క్రమశిక్షణ నేర్పిస్తుంది. ఈ మూడు ప్రధాన లక్షణాలు వినయం, ఆచారాలను పాటించడం, డబ్బు ఆదా చేయడం కలిగిన భార్య ఒక కుటుంబానికి ఆశీర్వాదం. ఆమె వల్ల కుటుంబం పురోగమిస్తుంది. భర్త ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడు. నిజానికి ఇలాంటి భార్య ఒక ఇంటికి కేవలం గృహిణి మాత్రమే కాదు, ఆ ఇంటి అదృష్టం, భవిష్యత్తుకు బలమైన ఆధారం. అందుకే చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలు ఇప్పటికీ ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి మన జీవితంలో.